Lakshmanarao గారు, మీరు విపక్షంలో ఉన్నారు, అఫ్ కోర్స్ ప్రతిపక్ష హోదా కూడా లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పోరాటం చేస్తూనే ఉన్నారు. దేని గురించి అంటే ఇదే, నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని. అఫ్ కోర్స్ తప్పులేదు. కాకపోతే ఇక్కడ ఒకవేళ ప్రతిపక్ష హోదా అఫీషియల్గా రాలేదనుకోండి, అసెంబ్లీకి వస్తారా రారా?
శ్యాంప్రసాద్ గారు, మీకు పెన్నున్న పెద్దలకి, aadhan టీవీ వీక్షకులకి, యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారాలు.
నమస్కారం సార్.
జగన్మోహన్ రెడ్డి గారు మొన్న శ్వేతపత్రాలపై ఏవైతే మరి ఆయన యొక్క గళాన్ని వినిపించారో, మేము రెండు గంటల రెండు గంటల పాటు ప్రెస్ మీట్ పెట్టి వా వాళ్ళు విడుదల చేసినటువంటి శ్వేతపత్రాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద తప్పుల తడకని తేల్చి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇటువంటి అవకాశం మాకు అసెంబ్లీలో కానీ వస్తే కనుక, అంటే ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఉందనుకోండి, అధికార పక్షం అధ్యక్షుల వారు ఎంత టైం అయితే మాట్లాడతారో అంత టైము ప్రతిపక్ష హోదాగా జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడే అవకాశం వస్తుంది.
ఓకే.
సో అప్పుడైనా ప్రజా సమస్యల పైన, లేదంటే వాళ్ళు ఏదైనా బిల్ పాస్ చేసినా దేనిపైన అయినా కూలంకషంగా మాట్లాడడానికి, వివరించడానికి టైం సరిపోతుంది. లేదు ఒక సాధారణమైన ఎమ్మెల్యేగా మాత్రమే టైం ఇస్తానంటే మహా అయితే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఇస్తారు, మరీ కాదంటే ఐదు నిమిషాల కన్నా ఎక్కువ ఇవ్వరు. సో ఆ టైంలో ప్రజా సమస్యల పైన అవనివ్వండి, అలాగే వాళ్ళు మాట్లాడిన మాటలకి కౌంటర్ ఇవ్వడానికో, లేదంటే ఇదివరకు జరిగిన ఆ పథకాలపైన వివరణ ఇవ్వడానికి కూడా మాట్లాడే అవకాశం ఉండదు. సో మేమే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే పది శాతం ఉండాలని మ్యాండేటరీ ఏం కాదు, ఇది రాజ్యాంగబద్ధం కాదు, ఇది రాజ్యాంగంలో కూడా ఎక్కడ రాసలేదు, కా మనం పెట్టుకున్నదే పది శాతం ఉండాలనేది మనం పెట్టుకున్నదే. ఇది ఎవరైతే అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి స్పీకర్ కానీ, లోక్సభ స్పీకర్గా ఉన్నటువంటి స్పీకర్ కానీ కొన్ని అసాధారణమైన అధికారులు ఉంటాయి కాబట్టి ఆ అధికారం ద్వారా ఏమైనా మనకి ప్రతిపక్ష హోదా కల్పిస్తే ఖచ్చితంగా మా యొక్క గళాన్ని అసెంబ్లీ సాక్షిగా ప్రజల గళాన్ని వినిపిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. లేని పక్షంలో లేదు మీరు అసెంబ్లీలో మాట్లాడినటువంటి ప్రతి మాటకి కౌంటర్గా అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు నేను ఖచ్చితంగా ఇదే తాడేపల్లిలో నా నివాసంలో ఆ వైఎస్ఆర్ పార్టీ ఆ కార్యాలయంలో నేను వివరించడానికి ప్రయత్నం చేస్తా. ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు చేసినటువంటి అవినీతి పైన ఖచ్చితంగా ప్రజల తరపున గళాన్ని వినిపిస్తాము, ప్రజా సమస్యల పైన ముందుకెళ్తామని చెప్పి చాలా క్రిస్టల్ క్లియర్ గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నేనేమంటానంటే మీరు ఎందుకు ప్రతిపక్ష హోదా కల్పించకూడదు మాకు, ఎందుకు మీకు వచ్చిన అబ్జెక్షన్ ఏంటి? సో ప్రతిపక్ష హోదా మాకు కల్పించారనుకోండి, మేము వచ్చి ప్రజా సమస్యలపై మాట్లాడతాం, లేదనుకోండి రానని చెప్పారు. కానీ ఇవ్వకపోవడానికి గల కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీకు భయమా? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగుపెట్టి మాట్లాడితే మీకు భయమా? దేనికి భయపడతా ఉన్నారు?
మీకు భయం లేదు. లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్రజా ప్రజా సమస్యలపై మాట్లాడతారు, లేదా ప్రతిపక్ష హోదాగా ఆయనకి మన హోదా ఇస్తే కొన్ని ఇవి ఇవ్వాలి, స్పెషల్గా ఆయనకి ఇంక్లూడ్ అవుతాయి.
యాక్చువల్
అవేమి ఇవ్వకుండా ఒక సాధారణమైన ఎమ్మెల్యేగా కూర్చోబెట్టి ఆయన ఏదో చేద్దాం అనుకుంటున్నారు. ఇక్కడ ప్రజా సమస్యలపై మాట్లాడేటప్పుడు ప్రతిపక్షంగా వైఎస్ఆర్ పార్టీ ఉంటే అసెంబ్లీ సమావేశాలు కూడా చూడడానికి ప్రజలు చూస్తారు. ఇప్పుడు ఎవరు కూడా టీఆర్పీ రేటింగ్లు కూడా రావట్లేదు ఏ టీవీ ఛానల్కి.
అవును.
కనీసం అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు కూర్చున్నారా, వేరే వాళ్ళు కూర్చున్నారా అని అసలు ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు చూడడానికి ఇష్టపడట్లా. టీవీ డిబేట్లు ఇప్పుడు మనం చేస్తున్నటువంటి టీవీ డిబేట్లు చూడడానికి ఇష్టపడుతున్నారు కానీ అసెంబ్లీ సమావేశాలు చూడడానికి ఎవరు కూడా ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఉదయం లగ్గానే చంద్రబాబు నాయుడు గారి భజన, పవన్ కళ్యాణ్ గారి భజన, ఆ యొక్క మినిస్టర్ మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ భజన చేయడమే సరిపోతుంది. ఎవరు వాళ్ళ నియోజకవర్గ సమస్యలు ఎక్కడ మాట్లాడట్లా. శ్యాంప్రసాద్ గారు సో
సరే, ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు, ఒక్క నిమిషం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య అసెంబ్లీలో మీరు చేసింది ఏంటండి? మాజీ మంత్రి రోజా గారు చేసింది ఏంటి? ఉండవల్లి శ్రీదేవి గారు చేసింది ఏంటి?
మంచి ప్రసాద్ గారు చాలా మంచి క్వశ్చన్ అడిగారు.
ఆ!
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మొత్తం ఐదు సంవత్సరాలు మేము ఎక్కడ భజన కార్యక్రమాలు చేయలే.
ఆ!
కొంతమంది ఒకరే ఇద్దరు చేశారు, మేము కూడా కాదనట్లా, చేయలేదని అన్నట్లా చేశారు. నేనేమంటానంటే ఒక ప్రజాప్రతినిధిగా మనం అసెంబ్లీకి కానీ లోక్సభకి కానీ వెళ్ళేటప్పుడు ఆయా నియోజకవర్గంలో ఆయా రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం, ఆయా నియోజ నియోజకవర్గం అభివృద్ధి కోసం ప్రజా సమస్యలపైన గళాన్ని విప్పాలి తప్ప, నేను ఎమ్మెల్యే అవ్వడానికి చంద్రబాబు నాయుడు గారి కారణం, నాకు ఎమ్మెల్యే సీటు రావడానికి పవన్ కళ్యాణ్ గారి కారణం, ఎవరి కారణం అవునండి?
హ్మ్.
మీరు అసెంబ్లీలో ఎందుకు ఎత్తుతున్నారు? అవి అసెంబ్లీలో కాదు, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుకోండి.
హ్మ్.
అసెంబ్లీలో మీకు ఇచ్చినటువంటి వాల్యుబుల్ టైము, ఇప్పుడు సపోజ్ మీరు ఈ డిబేట్ కండక్ట్ చేస్తున్నారు సార్, ఈ డిబేట్ కండక్ట్ చేయడానికి మీకు ఐదు నుంచి ఆరు లక్షలు ఖర్చు అవుతుంది, అవునా కదా?
అవును.
ఒక లైవ్ ఇవ్వడానికి మీకు ఐదు నుంచి ఆరు లక్షలు ఖర్చు పెడతారు.
అవును.
మీరు విలువైన సమాచారం మనం డిబేట్ లో మాట్లాడుకోవాలి. వ్యక్తిగత కారణాలకు పోయి వ్యక్తిగతంగా దోషులకి విలువ అనుకోండి, ఉపయోగం ఉండదు కదా. అలాగే అసెంబ్లీలో కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ అసెంబ్లీ సమావేశాలు పెట్టేటప్పుడు వ్యక్తిగత కారణాలుగా దూషించుకోవడం దేనికి? అది మా పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఎవరైనా సరే.
మరి అంత బాధ్యతగా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అంత బాధ్యతగా ఉన్నవాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య విలువైన సమయాన్ని వ్యక్తిత్వ హననం కోసం ఎందుకు చేశారండి? మరి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఆ సమయంలో, ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వ్యక్తిత్వ హననానికి ఎందుకు పాల్పడ్డారు? వారు వచ్చారు కదా, అసెంబ్లీకి వచ్చారు.
శ్యాంప్రసాద్ గారు, నేను అదే చెప్తా ఉన్నా, ఆ వ్యక్తిగత కారణాలకి అసలు మూల కారణకులు ఎవరు, పునాదులు వేసిన వ్యక్తులు ఎవరు?
హ్మ్.
బోండా ఉమ్మ కాదా? బోండా ఉమ్మ భాష అంటే ఏం మాట్లాడాడు అక్కడ?
కరెక్ట్. కరెక్ట్. వేశారు. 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 మూల్యం చెల్లించుకున్నారు. మీరేం చేయాలి? వాళ్ళేసిన దారిలో మీరెళ్తారా?
సార్ నేనేనా?
మీరేనండి. వాళ్ళు వేసిన దారిలో మీరు వెళ్తారా ఏంటి? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో టీడీపీ టీడీపీ వాళ్ళు చేశారు.
ఒక ఒక్క నిమిషం సార్ ప్రసాద్ గారు,
చెప్పండి.
ఎవరైనా సరే రాజకీయాల్లో ఎలాగుంటదంటే టిట్ ఫర్ టాట్ ఉంటుంది.
ఉమ్.
అంటే ఒక దెబ్బ వాళ్ళు కొట్టారు, మనం రెండో దెబ్బ కొట్టాలి, లేదా మన మీద ఒక పది కేసులు వేసారు, మనం ఇరవై కేసులు వేయాలి అని రివెంజ్ పాలిటిక్స్కి తీసుకొచ్చేసారు.
ఉమ్. ఉమ్.
రాజకీయాలు ఎలా చేశారంటే రివెంజ్ తీర్చుకోవడానికి, ప్రజా సమస్యలు తీర్చడానికి ఎమ్మెల్యేలు ఎంపీలు అవ్వట్లేదు, మినిస్టర్ అవ్వట్లేదు. వాడిని ఆర్థికంగా మనం కుదేలు చేయాలి, ఆర్థికంగా మనల్ని దెబ్బతీయాలి, లేదా వ్యక్తిగత కారణాలు తీర్చుకోవాలని అవుతూ ఉన్నారు.
ఏ సంవత్సరం ఏ సంవత్సరం మొదలైనండి? ఏ సంవత్సరం మొదలైన రివెంజ్ పాలిటిక్స్?
ఎస్, రెండు వేల పద్నాలుగు నుంచి మొదలైంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి ఆయన పార్టీ పెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక అసాధారణమైన శక్తిగా ఎదుగుతున్నాడన్న భయంతో ఏమైంది, చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కయ్యి అసలు టీడీపీ వచ్చిందే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, అలాగే వైఎస్ఆర్ పార్టీ వచ్చింది కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా.
ఓహో! ఓకే. ఉమ్. ఉమ్.
అలాంటిది చంద్రబాబు నాయుడు గారు కలవరాని కింద సోనియా గాంధీ గారి యొక్క సపోర్ట్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా హింస పెట్టారో, ఏ విధంగా జైలు పంపించడానికి కారకులయ్యారో రాష్ట్ర ప్రజలందరూ తెలుసండి.
ఉమ్.
ఎవరికైనా ఏ పెద్ద తప్పు చేసినా మూడు నెలలకు ఆరు నెలలకు బెయిల్ వస్తుంది.
ఆ, రైట్. రైట్.
కానీ ఒక ఒక సంవత్సరం ఆరు నెలలు జైల్లో ఉంచిన ఆ ఇది చూస్తే రాజకీయ కక్షగానే మనకు కనబడుతుంది కదా. మరి చంద్రబాబు నాయుడు గారికి యాభై రెండు రోజులకే ఎందుకు బెయిల్ ఇచ్చారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో?
సరే, ఒకసారి టాపిక్ లో సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు, మనం టాపిక్ నుంచి డీవియేట్ అవుతున్నాం. కనీసం ఒక్కసారన్నా అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొని ఒక ఎమ్మెల్యేకి ఇచ్చే సమయం మాత్రమే ఆయనకి ఇచ్చినప్పుడు, ఇదిగోండి ఈ విధంగా జరిగింది కాబట్టి నేను ఇప్పుడు ప్రతిపక్ష హోదా కోసం పోరాడుతున్నాను అంటాం ఒక ఎత్తు. అలా కాకుండా డైరెక్ట్ గా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి రావడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సార్ నేను అదే చెప్తున్నాను సార్, మీకు ఇవ్వకపోవడానికి మీకు అబ్జెక్షన్ ఏంటన్నా, ఇవ్వండి. ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాలేదనుకోండి, మీరు ప్రశ్నించాలా, ఇగో మీకు మీరు ప్రతిపక్ష హోదా అడిగారు, మేము ఇచ్చాము, మీరు ఎందుకు సమావేశాలు హాజరు రావట్లేదు మీరు అడగండి, ప్రజలు కూడా గమనిస్తారు.
ఎవరన్నారు?
అప్పుడు మీరు ఇవ్వకుండానే రాకూడదు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు డుమ్మా కొట్టడానికి, ఎగ్గొట్టడానికి వేసిన ఎత్తుగడ ప్లాన్ అనడం ఎంతవరకు సమంజసం అంటున్నాను నేను.
ఒక్క నిమిషం. సరే, ఒక్క నిమిషం, నేను మరలా వస్తానండి లక్ష్మణరావు గారు. కోటేశ్వరరావు గారు గుడ్ మార్నింగ్ అండి. సార్, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగోండి ప్రతిపక్ష హోదా ఇస్తే నష్టం ఏంటి అని చెప్పేసి వైసీపీ అధికార ప్రతినిధి అంటున్నారు.
Good morning.
ఒకసారి మీ విశ్లేషణ చెప్పండి
ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీలో బీజేపీకి డెబ్బై సీట్లకు గాను ఒకసారి మూడు సీట్లే వచ్చాయి.
సార్.
మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే మేము రామని చెప్పేసి బీజేపీ నాయకుడు మూడు ముగ్గురికైనా ఒకరికైనా నాయకుడు ఉంటారు కనుక ఆయన ఏమి ఆమె కానీ బహిష్కరించలేదు.
అవును.
అదేవిధంగా పది సంవత్సరాలుగా అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్కి ప్రతిపక్ష గుర్తింపు, ప్రతిపక్ష హోదా లేదు.
Right.
అయినా కానీ Congress పక్ష నాయకులుగా ఉన్న వాళ్ళు ఎవరు మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని కోర్టులకి వెళ్ళలేదు.
Yes.
అదేవిధంగా లోక్సభ సమావేశాలను కూడా బహిష్కరించలేదు. అందువలన ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికైనటువంటి వాళ్ళు ముందు ఒకవేళ పులివెందుల ఎమ్మెల్యేగానే అయినా తన వాయిస్ని వినిపించాల్సినటువంటి బాధ్యత ఆయనకు ఉన్నదా లేదా అంటే ఉన్నది.
Right.
అయితే వస్తారా రారా, రాకపోతే జనం ఏ విధంగా అనుకుంటారు, పులివెందుల నియోజకవర్గం వాళ్ళు ఏమనుకుంటారు అనేటువంటిది అది వేరే అంశం. అందువలన అసలే అసలు సమావేశాలకు రాకుండానే దురుద్దేశాలు అంటకట్టడమే అది. నాకు మాట్లాడే అవకాశం ఇవ్వరు, ముఖ్యమంత్రితో ఈక్వల్గా నాకు మాట్లాడే అవకాశం ఇవ్వాలి, నేను ఎంతసేపు మాట్లాడితే అంతసేపు నా మైక్ కట్ చేయకూడదు.
Right.
ఈ విధంగా మాట్లాడినటువంటి ప్రతిపక్ష నాయకుడు భారతదేశ స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఎవరిని చూడలేదు.
<chuckles>
బహుశా ఈ అనుభవం చూసిన తర్వాత ఎవరు కూడా ఆ విధంగా మాట్లాడటానికి కూడా సహించరు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప అనేది నా అభిప్రాయం.
Right sir.
అందువలన అందువలన ఇప్పుడు జరుగుతున్నటువంటిది రెండోది, ఒకవేళ అదే స్టాండ్ కట్టుబడి ఉంటే ఎందుకెవరు ఎందుకెవరు అనే స్టాండ్ కట్టుబడి ఉంటే మరి కోర్టుకి ఎందుకు వెళ్ళినట్టు? కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు తీర్పు ప్రకారం ఇప్పుడు సాంప్రదాయం అనండి, లేకపోతే వాళ్ళు చెప్తున్నట్టుగా నిబంధనలు లేకపోవడం అనండి, ఎక్కడైనా కానీ ఇంతవరకు ఏ రాష్ట్రంలో కానీ లేదా కేంద్రంలో కానీ అటువంటి ప్రతిపక్ష హోదా కల్పించలేదు.
అవును.
అందువల్ల ఇప్పుడు కోర్టుకు వెళ్ళారు.
రైట్.
కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు తీర్పుకి కట్టుబడి ఉంటారు. ఈ లోపల అసెంబ్లీకి వెళ్ళాలా లేదా? సమావేశాలు జరిగితే తన ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రజాప్రతినిధిగా తన బాధ్యతను నిర్వర్తించాలా లేదా? అలా నిర్వర్తించకుండా నేను బయట ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడతాను, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టుకోవడానికి మీకు రైట్ ఉంది, ఎవరు కాదంటలా.
అవును.
కానీ మీ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా మీరు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టిన పాపాన్ని పోయారా? ఎప్పుడైనా విలేకరులతో మాట్లాడిన పాపాన్ని పోయారా? ఆ విలేకరుల ప్రశ్నలని ఎదుర్కొన్నటువంటి ధైర్యం మీకు గతంలో ఉన్నదా? కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి లేదు, రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. మొన్న కూడా అదొక ప్రహసనప్రాయం, అంటే ఏకపక్షంగా ఉపన్యాసం చెప్పడం తప్ప ప్రశ్నించేటువంటి ప్రశ్నించినటువంటి వాళ్ళు కానీ లేదా ప్రశ్నించడానికి అవకాశం ఇచ్చినటువంటిది కూడా కాదు.
అంతవరకే.
అందుకని ప్రెస్ కాన్ఫరెన్స్ కాదు అది. ప్రెస్ కాన్ఫరెన్స్ అంటే ఏమిటి? నాయకుడు మాట్లాడతాడు, నాయకుడిని ప్రశ్నిస్తారు. కానీ అక్కడ ఏకపక్షంగా ధర్మోపన్యాసం, ఒక స్వామీజీ చేసినట్టుగా ధర్మోపన్యాసం తప్ప అదేమి ఒక రాజకీయ నాయకుడిగా ఎన్కౌంటర్ కాదు అది ప్రెస్ తోటి.
అవును. <chuckles>
అందువలన ఇవన్నీ కూడా చూస్తున్నప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే చెప్పినట్టుగా నాకు అటువంటిది లేకపోతే నేను రాను, నేను బయట ఇలాగే పెట్టుకుంటాను, పెట్టుకొని పెట్టుకోనివ్వండి. ఇది భారతదేశ చరిత్రలో ఇదో మరొక కొత్త అధ్యాయం అవుతుంది. ఆయన చరిత్రకి ఇప్పటికే ఎక్కారు, రాబోయే రోజుల్లో ఇంకో మరో విధంగా చరిత్రకి ఎక్కుతారు. చరిత్రే నిర్ణయ నిర్ణయిస్తుంది ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేటువంటిది ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి.